ఓం గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అనాదిగా మన భారతదేశంలో శిష్యుణ్ణి పరీక్షించి శిష్యుణ్ణి తన గురుకులంలో చేర్చుకునేవాళ్ళు ఆ కాలంలో ఉన్నటువంటి గురువులు. కానీ మారుతున్న కాలానికి తగ్గట్టు మొట్టమొదటిసారిగా పరిస్థితులకు భిన్నంగా ఈసారి వివేకానందుడు తన గురువును పరీక్షించి ఆయన దగ్గర శిష్యుడిగా చేరాడు. రామకృష్ణ వారు తన భక్తులతో దక్షిణేశ్వరంలో ఉంటున్నప్పుడు ఆయన ఎప్పుడూ డబ్బును చేతితో ముట్టేవాడు కాదని, డబ్బులు తాకితే లేదా లోహాన్ని తాకినా, బంగారం వెండి వాటిని తాకినా తనకు ఎక్కడ లేని బాధ కలుగుతుంది అని చెప్పేవాడన్నమాట. ఆ భక్త బృందంలో ఉండి వింటున్నటువంటి నవయువకుడు స్వామి వివేకానందకు ఈయన చెబుతున్న మాటల్ని నిజంగా పాటిస్తాడా లేదా అని పరీక్షించాలని అనిపించింది. ఒకరోజు ఆయన దక్షిణేశ్వరానికి వెళ్ళినప్పుడు రామకృష్ణ వారు తన గది బయట ఏదో పని మీద నిమగ్నమై ఉన్నప్పుడు ఆయన మెల్లగా వెళ్ళి ఒక నాణాన్ని రామకృష్ణ వారు కూర్చునే మంచం కింద పెడతాడన్నమాట. రామకృష్ణ వారు పను ముగించుకొని గది లోపలికి వచ్చి ఆ మంచం మీద కూర్చోగానే ఒక్కసారిగా తేలుకుట్టిన మాదిరిగా లేచిపోతాడనమాట. తన చేతులు వంకరపోవడం, రామకృష్ణ వారు ఏదో జరగరానిది ఏదో జరిగినట్టు పెద్దగా కేకలు వేయడంతో బయట ఉన్న భక్తులు వాళ్ళందరూ వచ్చి ఏమైందని గురుదేవా అని అడగగానే, ఏమో అయ్యింది, ఈ మంచంలో ఏదో ఉన్నట్టుంది చూడండి అంటే ఆ పరుపుని దిండ్లు అన్నీ తీయగా అక్కడి నుంచి ఒక రూపాయి, అక్కడి నుంచి ఒక నాణెం బయటపడుతుందన్నమాట. దూరంగా ఉండి ఇదంతా గమనిస్తున్నటువంటి వివేకానంద తన గురువుగారు చెప్పే మాటలకు చేసే చేతలకు అవినాభావ సంబంధం ఉందని గ్రహించి తన శిష్యుడిగా ఉండిపోవాలనే ఆయన కృతనిశ్చయుడు అవుతాడనమాట. ఈ సంఘటన భారత విద్యా విధానాన్ని కూడా మలుపు తిప్పిందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పటి వరకు శిష్యుల్నే పరీక్షించడం కాదు, రాబోయే రోజుల్లో గురువులు కూడా శిష్యులు పెట్టే పరీక్షలకు సిద్ధంగా ఉండాలి అని. రామకృష్ణ వారు ఏది చేసినా అది విభిన్నంగా ఉండేది అంటే దీన్ని చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన్నే తన శిష్యులతో చాలా సందర్భాల్లో మీరు నన్ను పగలు రాత్రి గమనించిన తర్వాతనే నన్ను గురువుగా అంగీకరించండి అని చెప్పేవాడు. కాబట్టి ఇప్పుడున్నటువంటి విద్యా విధానంలో ఉన్నటువంటి గురువులు తన శిష్యులు ఎక్కడన్నా తమని పరీక్షిస్తే నొచ్చుకోకుండా వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకొని మనం కూడా రామకృష్ణ మాదిరిగా విభిన్నంగా ఆలోచించినప్పుడు ఉత్తమ ఉపాధ్యాయులే కాకుండా గొప్ప మార్గదర్శులకు కూడా అయ్యి వివేకానందుల్లాంటి ఎంతోమంది శిష్యులను, ఎంతోమంది భారతీయ నాగరికులను తయారు చేసిన గొప్ప కీర్తి ప్రతిష్టలు మనకు కలుగుతాయని నేను బలంగా నమ్ముతాను. రామకృష్ణ వారు తన శిష్యుల్ని తను పరీక్షించమని చెప్పడానికి ఇంకో కారణం, ఈ రోజుల్లో ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్నటువంటి ఎంతోమంది నకిలీ బాబాలకు, నకిలీ గురువులకు ఇది ఒక పెద్ద చెంపపెట్టు లాంటిది. రాబోయే సమాజంలో ఇలాంటి పరిస్థితులు రాబోతున్నాయేమో అని రామకృష్ణ వివేకానందులు ముందుగానే గ్రహించి రామకృష్ణ వారు వివేకానందుడి ద్వారా ఇలాంటి ఒక అద్భుతమైన దివ్య లీలను రచించాడేమో అనిపిస్తుంది. ఇంతటితో స్వస్తి.